మీ లైఫ్లో నేను అనుకుంటున్నది,
హ్మ్. హ్మ్.
ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత స్ట్రగుల్స్ ఇవన్నీ పక్కన పెట్టేస్తే, సో కిరీటి అని అంటే before Bigg Boss, after Bigg Boss, ఆ టైంలో మీకు వరస్ట్ పీరియడ్ అనుకోవచ్చా ఆ పర్టికులర్ టైంలో?
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే బయటకు వచ్చిన తర్వాత కొన్ని నెగిటివ్ కామెంట్స్ ఇవన్నీ కూడా ఫేస్ చేశారా అలాంటివి?
హ్మ్. యాహ్! డెఫినెట్‌లీ. డెఫినెట్‌లీ. అంటే అది కొంచెం ఆహ్, అంటే అప్పటి వరకు ఎలా ఉండిందంటే నాది సినిమా హిట్ అయినా, ఏమైనా కూడా నా గురించి బాగా రాసేవారు రివ్యూస్‌లో. రివ్యూస్‌లో ఇక్కడ, అక్కడ ఆ కిరీటి గాడు బాగా చేశాడు. Kireeti is good. Kireeti is very nice. Kireeti so and so అని. సో ప్రతిసారి సో వెరీ వెరీ నైస్. అంటే ఒక ఎంకరేజింగ్‌గా ఉండేది. మీడియా నుంచి కానీ, సోషల్ మీడియా నుంచి కానీ, ఆడియన్స్ నుంచి కానీ, ఆహ్, ఇండస్ట్రీ సర్కిల్స్‌లో నుంచి కానీ ఎవ్రీథింగ్ బాగుండేది. అదొచ్చిన తర్వాత వీళ్ళు అమ్మ ఇన్నాళ్ళు ఉన్న స్ట్రగుల్, ఇన్నాళ్ళు ఉన్న ఇది చూడకుండా ఒక వన్ టూ వీక్స్లో చూసి జడ్జ్ చేసేసి క్యారెక్టర్ మీద తీసుకొచ్చారే అనేది కొంచెం ఎవరికన్నా బాధేస్తుంది. I it took a while for me to come out of it. It's okay. I mean like I realize that నువ్వు ఫేమ్ అప్రిషియేషన్ తీసుకున్నప్పుడు ఇది కూడా తీసుకోవాలి. You should be ready to face it. But మనం ఏం చెయ్యని తప్పుకి అది ఆ, తీసుకోవడం అనేది ఆ, మ్, అది కొంచెం బాధేస్తుంది. But it's okay. అంటే తర్వాత నేను రియలైజ్ అయింది ఏంటంటే ఆ, నువ్వు సరిగా వాడుకోలేదు, నువ్వు సరిగా అర్థం చేసుకోలేదు బిగ్ బాస్, నువ్వు సరిగా ఆడలేదు, నువ్వు సరిగా చేస్తుంటే బాగుండేది అనిపించింది. సో it's నువ్వు నేను I can't play victim card. నేను విక్టిమ్ అయ్యాను, అయ్యో అయ్యో నన్ను అన్ని ఆర్మీ వేసుకున్నారు, నన్ను ట్రోల్ చేశారు, that's all bullshit. You have to like stand and accept it and say that నువ్వు దాన్ని ఫైట్ చేయలేకపోయావు. ఎందుకంటే అన్నీ ఒకసారి వచ్చాయి, అంత ఒక్కటేసారి వచ్చేటప్పటికి ఐఎమ్ లైక్ అమ్మో ఇదే ఇదేంటి అనుకుంటాం కదా.
అంటే కిరీటి అన్న ఎలా ఉన్నాడో అలాగే ఆడాడు బిగ్ బాస్.
మ్మ్.
కొంచెం ఏమన్నా స్టైల్ మార్చి
అంటే నేను కొంచెం pressure, too much of pressure లోన్ అయిపోయి I couldn't be myself భయ్యా. అంటే I was not I was not myself completely. నేను నేను నే- నేను నాలా ఉండలేకపోయాను కంప్లీట్గా. దాని నుంచి బయటకు రావడానికి చాలా టైం పట్టింది. ఆ, ఒక రకంగా అడ్వాంటేజ్ ఏమైందంటే అడ్వాంటేజ్ ఒకటి ఏమైందంటే I I నాకు ఇంకా వేరీడ్ రోల్స్ రావడం మొదలెట్టాయి. అంటే వీడు ఇది కూడా చేయగలడు, వీడిలో ఈ యాంగిల్ కూడా చూడొచ్చు.
కొంచెం సైకోయిజం, I mean అంటే కొంచెం విలనిజం క్యారెక్టర్
సై ఒరేయ్ సార్ ఏంటి సార్ వీడు?
కాదన్నా, కొంచెం విలనిజం వీడు. అంటే అప్పటి వరకు మాకు కిరీటి అన్న బిగ్ బాస్ ముందు వరకు అమాయకంగా ఉన్నాడు, పెళ్లి కొడుకు ఇలా అన్నయ్య అయ్యో. బట్ బిగ్ బాస్ తర్వాత ఓకే అన్నీ ఉన్నాయి ఆ టైప్లో అన్నా నేను.
Yeah varied yeah varied roles definitely. ఇప్పుడు ఏదన్నా ఒక యాక్టర్కి అడ్వాంటేజ్ ఏంటంటే టు ప్లే వేరీడ్ క్యారెక్టర్స్. అంటే ఇందాక నువ్వు అన్నావు చూడు, ఒకటే మోస్తారులో చేస్తే బోర్ కొడుతుందని. ఆబ్వియస్లీ ఎవరికైనా బోర్ కొడుతుంది. సో నిన్ను నువ్వు కొత్తగా చూ చూసే అవకాశం నీకు స్టోరీ రైటర్స్ కల్పిస్తున్నప్పుడు it's good thing to explore that, right? So అది ఒక అడ్వాంటేజ్ అయింది. సో దానిలో అలాగా నాకు వలయం వలయం సినిమా కానీ, దానిలో నెగిటివ్ షేడ్స్ చేయడం కానీ, లేకపోతే ఇంకా వేరే సినిమాలు కానీ, ఇంకా చాలా సినిమాలు, there are lots of other films which have come. తర్వాత చేసింది పుష్పక విమానం ఒక సినిమా చేశాను మన ఆనంద్ దేవరకొండ గారితో, పెళ్లి సందడి అని చెప్పి శ్రీలీల ఫస్ట్ సినిమా.
అవునవునవును. శ్రీకాంత్ గారు
తర్వాత ఇంకా చాలా సినిమాలు చేయడం జరిగింది. But one person I'm really very thankful ఏంటంటే పవన్ సాదినేని డైరెక్టర్ గారు తెలుసు కదా, పవన్ సాదినేని డైరెక్టర్ గారు.
తెలుసు.
I was very low phase, చాలా లో ఫేజ్లో ఉండేవయ్యా బిగ్ బాస్ తర్వాత. అంటే నాకు చీ వేస్ట్ ఇక ఇక వేస్ట్, ఇక వదిలేద్దాం, ఇక వెళ్ళిపోదాం మనం అనే ఫీలింగ్లో ఉండే.
ఇండస్ట్రీ
అలాంటి టైంలో Pavan Sadineni he came to me and నాకు ఈ ఆఫీస్లో అనే ఒక వెబ్ సిరీస్లో ఆయన అవకాశం ఇవ్వడం జరిగింది.
ఎస్
So I'm really thankful to Pavan Sadineni గారు. ఆయన ఇప్పటికీ మేము ఎప్పుడు జోకులు వేసుకుంటాం, ఆయన కూడా ఫుల్ ఏడిపిస్తారు, అన్ని ఏడిపించడం ఆడియన్స్ లాగా అందరూ ఏడిపిస్తారు, అది మామూలే. ఏడిపించడం నిమ్మకాయ ఇది ఇవన్నీ బాబులే ఇవన్నీ కామన్. బట్ అది నువ్వు చేసుకున్నదే, that you have done that. And అది వేరే రకంగా పోర్ట్రే అయింది, నువ్వు విక్టిమ్ అయిపోయావు, అయ్యో నువ్వు బలి అయిపోయావు దానికి, ఇవన్నీ పక్కన పెడితే నీ మీద నువ్వు నవ్వుకోపోతే నువ్వు పైకి రాలేవు. నీ మీద నువ్వు నవ్వుకోపోతే నిన్ను నువ్వు సీరియస్ తీసుకుంటావా? బిస్కెట్. అనుదీప్ అనుకుంటా, అనుదీప ఎవరు, అనుదీప్ మన జాతిరత్నాలు డైరెక్టర్, ఆడొక ఇంటర్వ్యూలో ఒక మాట నాకు భలే అనిపించింది.
జాగ్రత్త లేరు
ఎవడైతే వాడి వాడిని వాడు సీరియస్ తీసుకుంటాడో వాడు పైకి రాడు. నిన్ను నువ్వు నీ మీద నువ్వు జోకులు వేసుకుని నీ మీద నువ్వు కామెడీ చేసుకుంటే తప్ప it will be like it it will be అప్పుడే మజా వస్తుంది. That's that's how you grow in life. And yeah, నీకు నువ్వు మరీ ఎక్కువ రెస్పెక్ట్ ఇచ్చేసుకుంటే సొసైటీలో ఎక్కువ రెస్పెక్ట్ ఇయ్యరనిపిస్తుంది.
అన్న. అంటే
రెస్పెక్ట్ అనేది ఏం చేసి సి రెస్పెక్ట్ ఒకటి, ట్రస్ట్ ఒకటి, ఆడియన్స్ ట్రస్ట్, ఆడియన్స్ లవ్, అన్నీ ఇవన్నీ మనం ఎర్న్ చేసుకోవాలి భయ్యా. ఇప్పుడు మనం we have to earn that, అంటే మనం సంపాదించుకోవాలి. ఎలా సంపాదించుకుంటావు? నువ్వు చేసే పని ద్వారా సంపాదించుకుంటావు. సో అన్నీ మూసుకుని పని చేసుకో.
సో బేసిక్గా ఒక ఇప్పుడు ఈ ఇప్పుడు మీరు ఉన్నప్పుడు కానీ లేకపోతే తర్వాత తర్వాత కొన్ని బిగ్ బాస్ సీజన్స్ ఇవన్నీ కూడా చాలా హాట్ టాపిక్ అయ్యాయి. రీసెంట్ మళ్ళీ మీకెంత ఆ టైంలో పాజిటివ్ ఆర్ నెగటివ్ మీరంతా వార్తల్లో సోషల్ మీడియాలో నానారు. రీసెంట్గా పల్లవి ప్రశాంత్ గారు అండ్ అమర్దీప్ అన్న అంత అయ్యారు. సో ఏంటన్నా ఎలాగా ఒక్క ముక్కలో చెప్పాలంటే ఏం చెప్తారు? So big boss
It's once in lifetime opportunity, very very surreal experience. అది నువ్వు ఏదర్ ఏదర్ నువ్వన్నా దాన్ని వాడుకోవాలి, లేదా అదన్నా నిన్ను వాడుతుంది.
అదన్నా నేను వాడుకోవాలి.
నువ్వు వద్దన్నా దాన్ని అది వాడుతుంది.
నువ్వు నాకు వద్దు నేను వెళ్ళిపోతా, నువ్వు వెళ్ళిపోతా అన్నది కూడా వాడుతావు మంచిగా వాడు, ప్రోమోలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ వేసి మరీ వాడుతావు.
అన్న ఇంకొక డౌట్.
నీ ఆ విచిత్రం ఏంటంటే నీకు ఆ విషయం తెలియదు, నువ్వు బయటకు వచ్చే తర్వాత తెలియదు నీకు, ఓహో ఇలా వాడారా, నన్ను ఇలా వాడుకున్నారా అనుకుంటావు.
ఓహో ఆహా Okay,
So you have to be smart enough to understand what is the format and then use it accordingly for yourself. నువ్వు దాన్ని అర్థం చేసుకుని దానికి నీకు నీకు ఎలా పనికొస్తుందో దాన్ని అలా వాడుకోలే తప్ప అది నిన్ను అది నిన్ను వాడుకునేలా చేసుకుంటే ఇక నీకు ఫైనల్గా మిగిలేది ట్రోల్సే.
అర్థమైపోయింది. మనం బయటకు వచ్చిన తర్వాత ఎప్పుడు నువ్వు ఎవరి వల్ల అయితే ఎక్కువ ట్రోలింగ్కి గురయ్యావో, ఎవరి వల్ల అయితే బ్యాడ్ అయ్యావో, సో ఆ వ్యక్తితో ఎప్పుడు మాట్లాడలేదే మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు వరకు?
లేదు, ఎందుకు మాట్లాడి ఏం చేద్దాం, బా భయ్యా బాగా ట్రోల్ చేసావు భయ్యా, బ్రహ్మి జిఫ్ ఎక్కడ దొరికింది చెప్పవా అని అడుగుతానా? ఎలాగా
అలానే కాదు, ఇప్పుడు మామూలుగా ఏ కాసేపు ఉంటాయి కదా నాకు ఏ గొడవలైనా ఏమైనా ఆ గేమ్ వర్కే కదా, తర్వాత మళ్ళీ బయటకు వచ్చాక ఎప్పుడు
doesn't matter bro. See what is the point of మళ్ళీ ఆ పెంటలో రాయడం ఎందుకు ఎందుకు మరి?
అంతే అంటారా?
బాగా ట్రోల్ చేశారు, చాలా బాగా చేశారండి, చాలా నన్ను బాగా తిట్టారండి, ఎంత బాగా తిట్టారో మీరు.
అంటే ఇప్పుడు ఏదైనా ఒక షో సక్సెస్ అయిన తర్వాత అందరూ కలిసి తర్వాత వేరే షోస్ చేసుకోవడం ఇవన్నీ మేము చూస్తూనే ఉన్నాం.
యా యా
సో అలా ఎందుకు అన్న ఎక్కువ కలవకుండా అండ్ టీవీలో కూడా ఇప్పుడు ఇప్పుడు ఏముందన్న, ఇప్పుడు ఒకటి రెండు చేసిన వాళ్ళకే సంక్రాంతి సంబర ఏ
యా సంక్రాంతి సంబరాలు ఇవన్నీ.
ఏ ఈవెంట్స్ అయ్యో వస్తాయి.
అవునవును,
అలా ఎందుకు కిరీటాన్ని ఎక్కువ ఎక్కువ ఎందుకు కనిపించదు అసలు బయట?
నేను వెళ్ళాను, రెండు మూడు సార్లు పిలిచారు స్టార్టింగ్లో, బిగ్ బాస్ వచ్చింది బయటకు వచ్చిన స్టార్టింగ్లో పిలిచారు. అప్పుడు నేనున్న ఫేజ్కి నేను అసలు కెమెరా పెడితే బయట నడుస్తుంటేనే లిఫ్ట్లో వెళ్తుంటే సీసీటీవీ కెమెరా సీసీటీవీ కెమెరా అయ్యో అయ్యో అయ్యో.
అంటే ఆ బిగ్ బాస్ ఎఫెక్ట్ ఏ కెమెరా చూసినా అంత భయం వేసేదన్నా?
మరి ట్రామా ఉండేది కొంచెం, కొన్నాళ్ళు ట్రామా ఉండేది, ఎందుకంటే కొంచెం ఉండేది.
బా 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 బా
బట్ ఈ దాని నుంచి బయటకు వచ్చేసిన తర్వాత కొంచెం ఇప్పుడు ఇప్పుడు పిచ్చి లైట్, ఇప్పుడు పిచ్చి లైట్
ఇప్పుడు పిచ్చలైట్, ఇప్పుడు అంత హ్యాపీగా సినిమాలు ఇవన్నీ చక్కగా హ్యాపీగా
లేదంటే సి నీకు నువ్వే ఇప్పుడు ఇప్పుడు నీకు నువ్వే ప్రాబ్లం క్రియేట్ చేసుకున్నప్పుడు సొల్యూషన్ కూడా నీలోనే ఉంటుంది, కానీ అది రావడానికి టైం పడుతుంది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు యాక్సెప్ట్ చేయాలి, అండర్స్టాండ్ చేసుకోవాలి, రియలైజ్ అవ్వాలి, తర్వాత కరెక్ట్ చేసుకోవాలి.
సూపర్.
ఈ ఫేజెస్లో కొట్టుకుపోయావు అనుకో, అక్కడే తిరుగుతుంటావు అదే లూప్లో.